అడిగితే దాని మీద
మీ డౌట్స్ అడిగితే క్లారిటీ బాగా వస్తుంది.
దాని మీద చెప్తాను.
క్లాస్ అనేది కన్నా ఇప్పుడు
ఇప్పుడు మీరు అందరూ సాధన చేస్తున్నారు కదా, మీ సాధనలో మీకు ఇంకా ఏమి తెలుసుకోవాలనుకుంటున్నారు? అది తెలుసుకునే కొద్ది మనకి క్లారిటీ కొద్ది మనం ఇంకా ముందుకు వెళ్తాం.
సార్, ఒక సాధకుడు సాధన చేసే సమయంలో ఎంత మౌనంగా ఉంటామో, సాధన అయిన తర్వాత చాలామంది దగ్గర చూశాను అంత ఎక్కువ మాట్లాడుతున్నారు. ఎందువల్ల అంటారు? వాళ్ళ యొక్క ఆరా ఏంటి?
సాధనలో మౌనంగా ఉంటా ఉంది, అక్కడ మౌనంగానే ఉంటాడు కదా.
సా మౌనంగానే ఉంటాడు, సాధన చేసుకుంటే చాలా బాగుంది.
అవును.
ఆ సాధన అయిపోయిన తర్వాత ఈ గ్రూప్ మెడిటేషన్లో మిగిలిన వాళ్ళతో ఎక్కువసేపు మాట్లాడుతున్నారు. వాళ్ళు నేర్చుకోలేదనా, లేకపోతే వాళ్ళ ఆరా మారలేదనా, అవసరమైన విషయాలు అవసరమైన విషయాలు కూడా ఒక గ్రూప్ మెడిటేషన్ అయిపోయిన తర్వాత ఎక్కువ మాట్లాడుతున్నారు ఏంటి
తర్వాత ఎక్కువ ఎక్కువ మాట్లాడుతున్నానంటే ఒక రకంగా చెప్పాలంటే డెప్త్లోకి వెళ్ళలేదని అర్థం.
ఓకే
నిజంగా డెప్త్లోకి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, మాట్లాడాలని అనిపించదు.
అనిపించింది.
ఒకటి. రెండోది ఏంటి, మనకి సాధన పెరిగే కొలది మాట్లాడటం కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు అనవసరమైన మాటలు మాట్లాడాలనిపించదు, అది మామూలుగానే మాట్లాడాలనిపించదు.
అనిపించింది.
అవసరమైనప్పుడు మాట్లాడతాం తప్పితే ఎక్కువగా వినడం నేర్చుకుంటాడు. అలాగే చెప్పాలి అంటే అవతల అవతల చెప్తాంటే వినడం నేర్చుకుంటారు, మాట్లాడటం తగ్గుతుంది, మాట మీద ఎరుక పెరుగుతుంది, ఏం మాట్లాడుతున్నాము అనే దాని ఎరుక కూడా పెరుగుతుంది.
అది నేర్చుకుంటాడు నేర్చుకుంటాడు
అది అవసరమా కాదా మాట అనే ఆ ఎరుక అనేది పెరుగుతుంది.
అంతే కదా.
ఎవరైనా చెప్పాలంటే పత్రికారు మనం బాగానే దాని మీద అవేర్నెస్ తీసుకొచ్చారు.
ఇచ్చారు తీసుకొచ్చారా?
వాక్క్షేత్రం గురించి చాలా బాగా చెప్పాడు సార్,
చెప్పారు. అవునండి.
వాక్క్షేత్రం గురించి బాగా చెప్పారు. సో మాట్లాడేవాడు, సాధన చేసేవాడు, మాట్లాడేవాడు కూడా కొంతవాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది, నేను మాట్లాడే మాట సరిగ్గా లేదు, అనవసరంగా మాట్లాడుతున్నాను తెలుస్తూ ఉంటుంది వాళ్ళకి.
అని తెలుస్తుంది, కానీ మాట్లాడుతున్నారు
కానీ దాన్ని ఆ కంట్రోల్ చేసే ఎనర్జీ వాళ్ళకు ఉంటలా.
ఉండట్లేదు.
ఇంకా సాధన జరిగే కొలది ఆ కంట్రోలింగ్ కూడా వస్తుంది.
అంటే రీసెంట్గా నేను ఎక్కడ చూసానంటే భీమఖండం తిరుగుతున్నాం కదా, అందరూ సాధన చేసేవాళ్ళు వస్తున్నారు, ఒక ఎనభై నుంచి వంద మంది వస్తున్నారు. అందరూ వ్యవస్థలో వాళ్ళు సాధన చేసుకునే వాళ్ళే.
ఓకే,
ఈ పది మంది కలిసిన తర్వాత మెడిటేషన్ అయిన తర్వాత అది వదిలేసి ప్రాపంచిక విషయాల్లో ఎక్కువ మాట్లాడుకుంటున్నారు.
ఎక్కువ మాట అంటే ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతుందంటే అసలుకి ధ్యానం ఎందుకు చేస్తున్నాము అన్న ఎరుక నాకు తెలిసి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉండదు.
అది కరెక్ట్ కాదు కదా, తెలుసు
ఎందుకు ధ్యానం చేస్తున్నాను ఎరుకే లేదు, ఏదో చేస్తున్నారంతే, పక్కాడు చేస్తున్నాడనో, చేస్తే మంచిదనో, మన అంత బాగుంటుందనో, ఈ టైపు ధ్యానం జరుగుతా తప్పితే
లేదు.
వాళ్ళని వాళ్ళు తెలుసుకోవాలి,
మనం ఈ ధ్యానం చేసుకుని మన ఆత్మపరంగా ఎదగాలనే స్థితి అనేది చాలా మందికి లేదు, ఆ అవేర్నెస్ లేదు.
ఎదగాలి అనే అవేర్నెస్ లేదు. ఏదో తాత్కాలికంగా వచ్చే ప్రయోజనాలు గురించో అట్లా చేస్తున్నారు, ప్రాపంచికమైన ప్రయోజనాల గురించో చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
కానీ నిజంగా స్పిరిచువల్గా ఎదగాలి, మన గురించి మనం తెలుసుకోవాలి, ఈ ఈ టైప్ ఆఫ్ ఇది ఉండదు చాలామందికి.
ఉమ్. ఇప్పుడు ఒక ఆర్గనైజర్గా అది కంట్రోల్ చేసినప్పుడు ఏమంటున్నారంటే, మేము ఆ మాత్రం మాట్లాడుకోకూడదా, లేదంటే ప్రాపంచికంగా ఏదో చెప్పుకుంటాం కదా, వాళ్ళ దగ్గర ఏదో కోపాలు రావడం కూడా జరుగుతున్నాయి కొన్ని చోట్ల.
ఇప్పుడు ఇక్కడ
అది మనం పని కాదని దీన్ని వాదించడం జరుగుతుంది.
ఇప్పుడు
అలా నేను వారించేస్తే వారించకూడదా?
నేను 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 గమనించింది అంటే ఇక్కడ కాదు కానీ నేను అబ్జర్వ్ సరౌండింగ్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే హైదరాబాద్లో కానీ అక్కడ కానీ ఎవరు ప్రాపంచికమైన విషయాలు మాట్లాడుకోరు.
చాలా చోట్ల చూస్తారు. ఉమ్.